రైతుని అధికారంలోకి వచ్చిన వెంటనే న్యాయం చేస్తాం అందరికీ.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండల కేంద్రంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ ను ఘనంగా సన్మానించారు. AMC chairman Parvathi Narayanarao, vice chairman Lakshabhukta Dhanalakshmi, మాజీ ఎంపీపీ బొస్త వాసుదేవరావు, టీడీపీ సీనియర్ నేతలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే కేవలం అభివృద్ధి కార్యక్రమాలపై మాత్రమే కాక మహిళలకు ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్, విద్యార్థులకు స్కాలర్షిప్, రైతులకు డ్రోన్ పరికరాలు అందించడం వంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రకటించారు. పీఏసీఎస్ చైర్మన్ ప్రమాణ స్వీకారం జరిగింది.
ఈ సంవత్సరంలో మనం ఎలక్షన్ ముందు ప్రజలకు ఏ మాట ఇచ్చామో, ఏ సూపర్ 6 అనేది సూపర్ ప్రభుత్వంలో 2000 నుంచి 3000 అవడానికి 5 సంవత్సరాలు పెట్టింది. కానీ మన నాయకుడు 65 లక్షల మందికి మొదటి నెలలోనే నాలుగుగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మరి 34,000 కోట్ల రూపాయల సంవత్సరానికి ఒక్క పెన్షన్కే ఖర్చు. మరి మన పిల్లలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు తల్లికి వందనం పేరు మీద మనం 45 లక్షల మందికి ఇప్పటికే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళా మనుల్ని దృష్టిలో పెట్టుకొని ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే రైతుల కోసం అన్నదాత సుఖీభవ ఇప్పటికే మొదటి దఫా ఇచ్చాం. అలాగే 2 దఫాలు కూడా ఇంకొక 6 మాసాల్లో ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా మనం ఏ మాట ఇచ్చామో మాట ప్రకారం ఈరోజు ముందుకు వెళ్తున్నాం. మహిళా సోదరీమణుల కోసం ఉచిత బస్సు కార్యక్రమం పెట్టాం. మీ అందరికీ తెలుసో లేదో, ఈరోజు ఈ బస్సు కార్యక్రమం కోసం 2000 రూపాయలు మరి మహిళలందరూ కూడా ఉచితంగా ఇచ్చినట్టు. ఎందుకంటే ఏదైతే మీరు ఆర్టీసీలో తిరుగుతున్నారో ఆ డబ్బులు మళ్ళీ 3000 అవడానికి 5 సంవత్సరాలు పెట్టింది. కానీ మన నాయకుడు 65 లక్షల మందికి మొదటి నెలలోనే నాలుగుగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మరి 34,000 కోట్ల రూపాయల సంవత్సరానికి ఒక్క పెన్షన్కే ఖర్చు. మరి మన పిల్లలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు తల్లికి వందనం పేరు మీద మనం 45 లక్షల మందికి ఇప్పటికే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళా మనుల్ని దృష్టిలో పెట్టుకొని ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే రైతుల కోసం అన్నదాత సుఖీభవ ఇప్పటికే మొదటి దఫా ఇచ్చాం.